కాశీనాయన ఆశ్రమం వద్ద జ్యోతిక్షేత్రంలో కొన్ని నిర్మాణాల కూల్చివేతకు సంబంధించి చర్చ నడుస్తున్న క్రమంలో వచ్చిన ఒక డిమాండ్, అంతకు ముందు నుంచి వస్తున్న డిమాండ్, ఇటువంటి క్షేత్రాల విషయంలో దేవుడికి సంబంధించినటువంటి గుళ్ళ విషయంలో దేవాదాయ శాఖ పక్కకు తొలగి ప్రత్యేకంగా వాటిని ఆ ధార్మిక ప్రచారానికి సంబంధించినటువంటి వారే నిర్వహించుకునే విధంగా వెసులుబాటు కల్పించాలి అనేది ఇదైతే సరైనటువంటి డిమాండే. ప్రభుత్వం ఈ పనిని తన భుజాన వేసుకోకుండా ఆ ధార్మిక ప్రచారానికి సంబంధించినటువంటి ఆ ధర్మాన్ని నమ్మేటువంటి వారి చేతిలో అది ఉంచడం అనేది ఇప్పటికున్న వ్యవస్థ కంటే మెరుగ్గా ఉంటుంది. అయితే ధార్మిక ప్రచారాన్ని చేస్తున్నామనే పేరుతో ధర్మం ప్రాతిపదికన, సనాతన ధర్మం, వైదిక సంస్కృతి ప్రాతిపదికన ఆశ్రమాలు, మఠాలు, కూటములు పెడుతున్న చోట వ్యాపార సంస్థలుగా మారిపోతున్నాయా లేదా కేవలం ధర్మ ప్రచారంగానే అవి కొనసాగుతున్నాయా? ఈ విషయంలో పరిశీలన చేసుకోకుండా ఉండేట్లయితే అంతిమంగా అది నష్టాన్ని చేకూరుస్తుంది. ఏదేమైనా దేవాదాయ శాఖ రద్దు చేసి విడిగా సనాతన ధర్మం, వైదిక సంస్కృతి నేపథ్యంలో వచ్చినటువంటి ఆ దేవాలయాలు, ఆ ధర్మానికి సంబంధించినటువంటి ఆశ్రమాలు వగైరా వాటిని, సజీవ సమాధుల వంటి వాటిని విడిగా వాటి ఆధారంగా వాటి ప్రచార నిమిత్తం ఉండేటువంటి వారి నిర్వహణ వదిలివేయటమే సముచితం. అంతిమంగా వాటిని ధర్మానికి సంబంధించి మానవజాతి యొక్క సానుకూల పురోగమనానికి సంబంధించినటువంటి వైఖరితో నిర్వహించలేకపోతే అందువల్ల వచ్చే ప్రతికూల పరిస్థితులు కూడా వాడే ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతిమంగా ధర్మం అనేది సర్వేజనా సుఖినో భవంతి అన్న మాట మేరకే నిలబడాల్సి వస్తుంది. అందుకు భిన్నంగా వీటిని ఉపయోగిస్తే దానికి సంబంధించిన మూల్యం కూడా నైతికంగా ఆ ధర్మానికి సంబంధించిన వారు చెల్లించుకోవాల్సి వస్తుంది. ఏదేమైనా దేవాదాయ శాఖ పరిధి నుంచి పక్కకు తీసుకొచ్చి ఈ ఆశ్రమాలను, ఈ సజీవ సమాధులకు సంబంధించినటువంటి ప్రాంతాలను, తపో గుహలను, సనాతన ధర్మం, వైదిక సంస్కృతి నేపథ్యంలో ముందుకొచ్చిన దేవాలయాలను ఉంచటమే సరైనటువంటిది. ఆ ధర్మ ప్రచారకులకే వాటిని వదిలివేస్తే ఆ ధర్మ ప్రచార క్రమంలోనే వచ్చే వాద సంవాదాల నేపథ్యంలో అంతిమంగా మానవజాతి పురోగమనం వైపు, సర్వేజన సుఖినో భవంతు అనే నినాదం వర్ధిల్లే వైపు అడుగులు వేయటం అవకాశం ఉంటుంది అని సనాతన సామ్యవాద మఠం కోరుతూ ఉంది, విశ్వశక్తి పీఠం కోరుతూ ఉంది.